Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ కార్డు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇక ఈ నాలుగు జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా రావడం జరిగింది. ఇక ఈ అన్నదాత పథకానికి సంబంధించి ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే అగ్రిగోల్డ్ కార్డు అనేది కూడా కంపల్సరీ కార్డు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ కార్డు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఎందుకంటే ఈ కార్డు అనేది కూడా మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీస్లో కూడా వెళ్ళి అడిగారంటే రైతులు అక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేశారంటే ఆ కార్డు అనేది కూడా మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో కూడా డౌన్లోడ్ చేసుకుని మన దగ్గర అయితే పెట్టుకోవచ్చు. కార్డు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే తొలి విడతగా జమ కాబోతున్నాయి. Thank you for watching our video.